ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడమే లక్ష్యంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ పరిసర గ్రామాల నుండి స్థానిక ఎన్ఎస్పీ క్యాంపులోని మేరెడ్డి రామచంద్రారెడ్డి స్మారక గ్రంథాలయంలో వివిధ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు మధ్యాహ్న సమయంలో భోజనం కోసం పడుతున్న ఇబ్బందులను గుర్తించిన లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ మరియు అనుబంధ క్లబ్ల కార్యవర్గం ఎమ్మెల్యే బిఎల్ఆర్ సూచనల మేరకు స్థానిక రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారి సహకారంతో మరియు దాతల దాతృత్వంతో ప్రతిరోజు మధ్యాహ్నం వందలాది మంది నిరుద్యోగులకు రోజుకో వెరైటీ రుచులతో రుచికరమైన భోజనం, పెరుగన్నం ఉచితంగా పంపిణీ చేస్తున్నారు. ఇందులో భాగంగానే లైబ్రేరియన్ వీరవెల్లి తారకేశ్వరి మనవడు సోహన్ పుట్టినరోజు సందర్భంగా వారి దాతృత్వంతో 18వ రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమం విజయవంతంగా కొనసాగింది. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు Enagandla Lingaiah, treasurer BM Naidu, senior lion leader రాష్ట్ర రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు కర్నాటి రమేష్, ముక్కపాటి వెంకటేశ్వరరావు, ప్రముఖ న్యాయవాది Pasham Ravinder Reddy, Bhaskara club chartered president Yechuri Murahari Bhagyalakshmi దంపతులు, సీనియర్ లైన్ లీడర్ కోల సైదులు ముదిరాజ్, చైతన్యం జనసేవా సంఘం దివ్యాంగ క్లబ్ ప్రెసిడెంట్ సింగు రాంబాబు మేరు, తరుణ క్లబ్ అధ్యక్షులు క్యామ వెంకటేశం, భాస్కర క్లబ్ అధ్యక్షులు కర్ర రామరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతిరోజు సుమారు 300 మందికి పైగా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు ప్రతిరోజు మధ్యాహ్న భోజనం ఉచితంగా అందిస్తున్నట్టు చెప్పారు. 100 రోజుల పాటు నిరాటంకంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగడానికి దాతలు పెద్ద మనసుతో ముందుకు రావాలని విజ్ఞప్తి చేశారు. ప్రతిరోజు ఎంతో ఖర్చుతో కూడుకున్న ఈ భోజనం పంపిణీ కార్యక్రమానికి ఏ రోజుకా రోజు దాతలను సమకూర్చుకుంటూ తమ శక్తి మేర శ్రమిస్తున్నట్లు చెప్పారు. సుదూర ప్రాంతాల నుండి వచ్చి ఉద్యోగాలు సాధించడం కోసం గ్రంథాలయంలో ఉండి చదువుకుంటూ మధ్యాహ్న భోజనం కోసం ఇబ్బందులు పడుతున్న నిరుద్యోగులకు ఒక్క పూటైనా కడుపు నింపాలనే ఒక మంచి ఆశయంతో కొనసాగిస్తున్న ఈ కార్యక్రమంలో ఎవరికి వారు తమ శక్తి మేర సహకారం అందించవచ్చని సూచించారు.
మెల్విన్ జోన్స్ 1970లో వేసిన ఓ బీజం మొక్కై మానే మహావృక్షమై తీర్చేందుకై స్వప్నం, స్నేహం, సేవా ధ్యేయాలుగా ముందుకు నడిచే ఈ సంస్థ అదే మన లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్. రారా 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 చేయి కలుపు, వినరా కనరా నీదే దీని గెలుపు. నిరంతరం అవిరామంగా శ్రమించడం తన ధ్యేయంరా, అదే మన లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్.
డిస్ట్రిక్ట్ కలల కోట లయన్స్ క్లబ్, రెస్ట్రిక్షన్స్ లేని లవ్ క్లబ్, అందని లక్ష్యమంటూ లేదు, అలుపను మాట తెలుసుకోదు.
Hey people, sun for the day and moon for the night. We are here for you every time. We are the lions, we are the leaders, we are the heroes of real life.
District కలల కోట లయన్స్ క్లబ్, రెస్ట్రిక్షన్స్ లేని లవ్ క్లబ్, అందని లక్ష్యమంటూ లేదు, అలుపను మాట తెలుసుకోదు. అలలా ముంచే కలలే
అందరికీ నమస్కారం. ఈరోజు నేను మా మనవడి పుట్టినరోజు ఫస్ట్ బర్త్డే సందర్భంగా రీడర్స్కి భోజన సదుపాయం ఏర్పాటు చేయాలి. అందరూ ఆ అబ్బాయికి దీవెనలు అందజేయాలని. నేను ఇక్కడ గ్రంథాలయ అధికారిగా చేస్తున్నాను మిర్యాలగూడ.
ఇయాటికి 18 రోజులు మంచి గ్రంథాలయంలో మిర్యాలగూడెంలో ఉన్న లయన్స్ క్లబ్బులు, అలాగనే మిల్లర్స్లో ఉన్న కొందరు కలిపి ఎవరు శక్తి కొద్ది వాళ్ళు సాయం చేస్తున్నారు. వీళ్ళు కాకుండా కూడా ఎవరో ఒక దాత ముందుకొచ్చి కూడా ఇస్తున్నారు. ఈరోజు మేడం గారు వారి బాబు గారి పుట్టినరోజున వారు ఈరోజు దాతృత్వం వహించినారని వారిని వారి కుటుంబాలని ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో దినదిన అభివృద్ధి చేయాలని భగవంతుని కోరుకుంటున్నాను. ఎవరైతే ఈ పిల్లలకి అన్నదానానికి సహకరిస్తారో వారు ఎల్లవేళ అభివృద్ధికి అవుతారని, కాబోతారని, సహకరించాలని, పిల్లలకి మాకు ఎలాంటి ఇబ్బంది కాకుండా మేము లేరని కొట్లాడకుండా పిల్లగాళ్ళు చక్కగా పెట్టలేదు అనుకోకుండా మన గ్రామంలో ఉండ ఎవరు శక్తి పొందుకు వాళ్ళు ఎనవన్ చేసి మీరే టీవీలో ఎనవన్ చేసి పిలుస్తారని పిలవబోతారని కూడా ఈ సభాముఖం తెలియపరుచుకుంటున్నాను. దీనికి మా అందరికంటే మించిన మా నాయుడు స్వామి చాలా ఆదుర్తపడతా ఉదయం నుంచి ఎక్కడ వండించుకుంటుండో ఎక్కడ చేస్తుండో మాకు ఇన్ టైం 12:30కి ఆటో వేసుకొని వచ్చి అవి కాలుతున్నా కూడా తన తుండు పంచితో దింపకుండా ఆడ పెడుతున్నందుకు మా నాయుడికి మరొకసారి ధన్యవాదాలు తెలియపరుచుకొని.
కూడా ఆధ్వర్యంలో మరియు మిల్లర్స్ సహకారంతో నిత్యం ఇక్కడ మధ్యాహ్న భోజనం, మిడ్ డే మీల్స్ ఇక్కడికి కాంపిటీషన్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు మరియు విద్యార్థినులకి ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు లైబ్రరీయన్ తారకేశ్వరి గారి మనవడి పుట్టినరోజు సందర్భంగా వారి దాతృత్వం వహించి ఇవ్వడం జరిగింది. వారికి వారి మనవడికి పుట్టినరోజు శుభాకాంక్షలు. మరియు వారి ఇదే
మనోడే శోభ.
పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే ఎవరైనా పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ తల్లిదండ్రుల జ్ఞాపకార్థాలు కానీ ఇక్కడ చేసుకోవచ్చు. వారికి తోచినంత ఇవ్వండి, మాకు ఎక్కువ ఖర్చు వస్తుంది. 3000 నుంచి 6000 వరకు ఖర్చు, 6000 పైన వస్తుంది. ఎంత ఇచ్చినా తీసుకుంటాం, ఇంత ఇవ్వాలని ఏం లేదు. 7,000 రూపాయల దాకా ఖర్చు వస్తుంది అనమాట. అందుకని ఎవరైనా ఇవ్వదలుచుకుంటే ఇక్కడ సభాముఖంగా తెలియపరచవచ్చు, ఇవ్వచ్చు. ఈరోజు అన్ని 5 క్లబ్బులు కలిసి చేస్తున్నాం ఇక్కడ. అందరికీ సద్వినియోగం చేసుకొని మీరు మంచిగా కాంపిటీషన్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యి మంచి ఉద్యోగాలు సాధిస్తారని కోరుకుంటున్నాం.
మీకోసమని పలు గ్రామాల నుంచి ఇక్కడ చదువుకోవడానికి వస్తూ ఉన్నారు. మీకు ఏ విధంగా సహాయపడాలి అనే ఆలోచనతో మీరు కోరిన విధంగా మధ్యాహ్న భోజనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది లయన్స్ క్లబ్స్ అందరూ కలిసి మరియు మిల్లర్స్ అసోసియేషన్ వాళ్ళు దాతల సహాయ సహకారాలతో ఇది మీకు అందుతూ ఉంది. ఈ రోజున బర్త్డే, మనవడి బర్త్డే సందర్భంలో చిన్న స్వీట్ తినిపియాలనే ఉద్దేశంతో తారకేశ్వరి గారు మనకి ఇవ్వడం జరిగింది. వారికి పుట్టినరోజు సందర్భంలో పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ.
లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న అన్నప్రసాద వినియోగం దిగ్విజయంగా నడుస్తుంది. విద్యార్థిని విద్యార్థులు మొత్తం కూడా దాన్ని సద్వినియోగం చేసుకుంటున్నారు. ముఖ్యంగా మేము కష్టపడి చేస్తున్నామని కాదు, మీరు సద్వినియోగం చేసుకునేందుకు దాంతోపాటు మీ ఎడ్యుకేషన్ కానీ రాబోయే భవిష్యత్తు కానీ మంచిగా కాపాడుకుంటే అంతకు మించింది మాకేం అక్కర్లేదు. మేము చాలా సంతోషిస్తాం. ఎందుకంటే మేము ఇక్కడ కష్టపడి అక్కడక్కడ దాతల ద్వారా స్వీకరించేసేసి ఈ బృహత్తర కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ అందరికి అందిస్తున్నాం కాబట్టి దాన్ని మీరు సద్వినియోగం చేసేసుకొని ఆ ఎడ్యుకేషన్లో ఉపయోగపడే విధంగా మీరు ఆ సమయాన్ని కేటాయించి మంచి మార్కులు సాధించేసేసి మీ కుటుంబాన్ని, తల్లిదండ్రులు మంచిగా వాళ్ళని కాపాడుకుంటూ మీరు డెవలప్మెంట్ కోసం ఏర్పాటు చేసుకుంటే అంత మిక్కిలి మాకు ఏ అవసరం లేదు. కాబట్టి ఈ సందర్భంగా ప్రతి ఒక్క విద్యార్థులకు కూడా తప్పకుండా ఈ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ మంచిగా ఎడ్యుకేషన్ చదువుకోవాలని, మంచిగా రాణించాలని కూడా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
ఈరోజు అన్నదాన కార్యక్రమం 18వ రోజుకు చేరుకుంది. మేము చేసే కార్యక్రమానికి స్పందించి గ్రంథాలయం యొక్క లైబ్రరీ అని వాళ్ళ మహాన్ యొక్క పుట్టినరోజు సందర్భంగా ఆమె స్పాన్సర్ ఇవ్వడం జరిగింది. చూడండి ఎంత అద్భుతమో. చేసే కార్యక్రమం మంచిగా ఉంది కాబట్టి అందరూ వస్తూ ఉన్నారు. అదేవిధంగా మేము చేసే సేవా కార్యక్రమాలు లైన్ I హాస్పిటల్లో ఆపరేషన్లు చేస్తూ ఉన్నాం. మిర్యాలగూడలో లయన్స్ క్లబ్ ద్వారానే బంటు మహేష్ అనే అబ్బాయివి అవయవ దానం ఇప్పించడం జరిగింది. ఇలా సేవలు ఎన్నో చేస్తున్న మాకు కావాల్సింది ఏంటంటే మీ అందరి సపోర్టు కావాలి, దాతృత్వం కావాలి. మీరందరూ కూడా లయనిజంలోకి రావాలని ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటాం.
మిర్యాలగూడ ప్రజలందరికీ కూడా నమస్కారం. అదేవిధంగా మన తెలుగు సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు అడ్వాన్స్గా.
మరి ఈరోజు లైబ్రరీలో 18వ రోజు తారకేశ్వరి గారి మనవోడి ఫస్ట్ పుట్టినరోజు. మరి ఆమె దాతృత్వం వహించడం, మరి ఆమె మంచి మనసుకి భగవంతుడు ధన్యవాదాలు తెలియజేయాలి. అదేవిధంగా కుటుంబానికి అసలు ఆరోగ్యం రావాలి. అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్ర మిల్లర్ అసోసియేషన్ మన ఉపాధ్యక్షులు మన కర్ణాటి రమేష్ గారు, వారు ఏం చేసినా కానీ అది నిజంగా మరి ప్రతిదీ కూడా సక్సెస్ఫుల్ అయింది. మరి వారి నోటి మాట కానివ్వండి, వారు చేసే సేవలు కానివ్వండి, ఎంతో అభినయం. మరి చిన్న పిల్లగాడు పోయి ఏదైనా అడిగినా కానీ కాదనుకుంటా మొన్న కుట్టు మిషన్ కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళ మిల్లు దగ్గరికి వెళ్ళి. అదేవిధంగా మన మిర్యాలగూడ పట్టణంలో అవంతిపురం మన వృద్ధాశ్రమం కూడా 25,000 రూపాయలు మరి వారు వాళ్ళ కుటుంబం నుంచి ఇవ్వడం అనేది నిజంగా వారి మంచి మనసుకి ధన్యవాదాలు. అదేవిధంగా ఇంకొక వ్యక్తి ముక్కపాటి వెంకటేశ్వరరావు గారు ఏది పట్టుకున్నా కానీ అది సక్సెస్ఫుల్ అయిందాక ఆగడు. మరి ఇలాంటి వ్యక్తులు ఉండబట్టే ఈ కార్యక్రమం దిగ్విజయంగా నడుస్తుందని చెప్పి కూడా చెప్ప తప్పదు. ప్రతి ఒక్కళ్ళకు కూడా ఉగాది శుభాకాంక్షలు తెలుసుకుంటూ long live Lions.
Lions Club International ద్వారా 18వ రోజు అన్నదాన కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాము. ఈ విధంగా ఈ 3 నెలల కార్యక్రమము ప్రతిరోజు జరుగుతుంది. అయితే ఈ విధంగా మీరందరూ కూడా మంచిగా చదువుకొని ఉన్నత స్థాయిలో వెళ్ళాలని చెప్పి మేము తెలియజేసుకుంటాము. ఈ విధంగా మీరందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటాము.